మేము నల్గొండ జిల్లా అండి, అనుముల మండలం హాలియా గ్రామం నుంచి వచ్చామండి. నా పేరు నాగమణి అండి. సమస్య నాకు ఇళ్ళ చోటు లేదండి. ఇల్లు కట్టుకోవటానికి ఇళ్ళ చోటు లేదు, ఇల్లు లేదు. నా పిల్లల్ని పోషించుకోవటానికి నేను కూరగాయలు బేరం చేసుకొని బతుకుతున్నాను సార్. నా పరిస్థితి బతకటమే కష్టంగా ఉంది. మాలాంటి వాళ్ళు పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. మాకు షర్మిల గారు మేడం గారిది యూట్యూబ్ చూసామండి. ఇది వరకు బీజేపీ పార్టీలో చేశారు. చేస్తే అప్పటి నుంచి మాకు పరిచయం మేడం గారు. ఇప్పుడు అక్కడ న్యాయం జరుగుతుంది చూసే కాలేదు సార్. ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు. వచ్చినాక మాకు అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు, రేషన్ కార్డులు అండి, పెన్షన్ అండి. చేసాం సార్, చేసాం కానీ స్థలం లేనిది ఎవరు ఇస్తారు సార్?
స్థలం లేదు మాకు.
స్థలం లేదు సార్, ఇవ్వలేదు.
ఇంకా ఎవరికి రాలేదు.
చేసాం సార్. రేషన్ కార్డులు ఉన్నాయి సార్, కొంతమందికి లేవు సార్. 10 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు మీరు ఎంతమంది వచ్చారు?
మేము ఇక్కడికి వచ్చింది 10 మంది వచ్చాం మేడం.
10 మంది వచ్చారు. ఇంకా ఉన్నారా?
ఉన్నారు మేడం, ఇంకా మాలాంటి ఇంకా చాలా మంది ఉన్నారు.
ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరికి డబుల్ బెడ్రూమ్ రేషన్ కార్డు లేవు.
లేదు మేడం.
రేషన్ కార్డులు కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు. డబల్ బెడ్రూమ్ ఇల్లు మాకు సాయం చేస్తే బాగుంటది.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ పెట్టుకోవాలంటే రేషన్ కార్డు కావాలంటున్నారు.
ఇల్లు లేక స్థలం లేదు. మెయిన్ స్థలం ఉంటే ఇల్లు కట్టిస్తే బాగుంటది.
నాకు అమ్మాయి పెళ్ళికి ఉంది మేడం. నేను పనికి పోతే కూడా పని దొరుకుతలేదు. కూలి పని చేసుకుని నాకు డబుల్ బెడ్రూమ్ కావాలి.
ఇప్పుడు మీకు ఏం కావాలని వచ్చారు ఇక్కడికి?
మాకు ఇల్లు లేదు, ఏది లేదు.
రేషన్ కార్డు ఉంది, డబల్ బెడ్రూమ్స్ కావాలి మీకు,
ఇల్లు లేదు. డబుల్ బెడ్రూమ్ కావాలి మాకు, న్యాయం కావాలి మేడం.
అంతే. ఇంకా ఉన్నారా? ఇంకా ఎవరన్నా చాలా మంది ఉన్నారా?
ఉన్నారు, ఇంకా ముగ్గురు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు మేడం. వాళ్ళకు కూడా గరీబ్, వాళ్ళకు గుడిసె చేసుకొని ఉంటుంది, బతుకుతుంది అదే.
హైదరాబాద్ వచ్చి 20 సంవత్సరాలు అయింది మేడం.
గట్టిగా మాట్లాడండి.
గత ప్రభుత్వంలో ఇళ్ళకు పెట్టినారు మేడం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. అంటే ఈ ప్రభుత్వం అన్న ఏదో చేస్తుందని ఇప్పుడు మీకు వచ్చి కలిసి అప్లికేషన్ ఇస్తున్నాను మేడం.
ఇది మీకు స్లిప్ కూడా ఉంది, కానీ డబల్ బెడ్రూమ్ రాలా సార్.
ఇప్పుడు కూడా రాలేదు మేడం.
ఇప్పుడు 10 ఏళ్ల నుంచి ఎవరికి రేషన్ కార్డులు కానీ డబల్ బెడ్రూమ్స్ కానీ లేవు.
అంటే మళ్ళీ మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్నాం మళ్ళీ ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వాన్ని ఇస్తుందని నేను నమ్మకంతో వచ్చాను ఇక్కడికి.
ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి నమ్మకంతో వచ్చారు ఇక్కడ.
దీన్ని కూడా పెట్టుకున్నాను మేడం. ఇది కూడా అప్లికేషన్ ఇప్పుడు నా సంతోష్ నాకు జీడిమెట్ల 130 వార్డు దీన్ని కూడా పెట్టుకున్నాను మేడం.
ఇంకా డబల్ బెడ్రూమ్ ఇవ్వని వాళ్ళు, ఇట్లా స్లిప్పులు ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారా?
చాలా మంది ఉన్నారు మేడం. కానీ ఇక్కడ కొంతమంది ఏంటంటే ఇల్లు అప్లికేషన్ పెట్టిన తర్వాత కొంతమంది ఇల్లు రాలేదు.
ఇంకా చాలా మందికి రాలేదు.
ఇల్లు రాబోయేసరికి ఈ ప్రభుత్వం కూడా వస్తుందో రాదని నమ్మకంతో కొంతమంది ఏంటంటే వెనకడుగు వేస్తున్నారు. ఏంటంటే కొంతమందికి వస్తుంది, ఎందుకంటే ఆ ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని చేస్తుంది కదా, నమ్మాలి కదా.
అందరూ నమ్మకం కోల్పోయారు అంటున్నారు. అవును,
అంటే కొంతమంది వస్తామని అన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు మేడం, తీసుకొస్తాను నేను కావాల్సి.
ఇంకా తీసుకొని వస్తారా?
అవును.
పాప తల్లి లేదమ్మా, చిన్నప్పుడు 5-6 నెలల పిల్ల
సార్, ఈ పాపకి తల్లి లేదు, చనిపోయిందంట.
కరోనా వచ్చి చనిపోయింది సార్. చిన్న పాప, 5-6 నెలల పాప.
ఇల్లు కోసం వచ్చిన పాప భవిష్యత్తు నేనే చదివించుకుంటున్నా, నేనే ఉంటున్నా. బియ్యం కార్డు కోసం.
అంత్యోదయ కార్డు ఇప్పిస్తారని చెప్పి.
అమ్మాయి భర్త చనిపోయిండు, ఆమెకు కొడుకు అయితే ఆమె పెళ్లి చేసుకుందా, బాబు నేనే చదువుకుంటున్నా.
ఈ పాపని మీరే సాకుంటున్నారా?
పాప నేనే, బాబుని నేనే చదువుకుంటున్నా.
మీకు డబల్ బెడ్రూమ్
ఇల్లు కావాలి, రేషన్ కార్డు, అది అంటే అంతే కార్డు కావాలి మేడం.
రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు లేదు మీకు కూడా. రేషన్ కార్డు లేదు మీకు కూడా లేదు.
కార్డు ఉంది
లేదండి, రేషన్ కార్డు లేదు నాకు. డబల్ బెడ్రూమ్ ఇల్లు లేదు.
మేడం, రేషన్ కార్డు ఉంది కానీ అంత్యోదయ కార్డు కావాలి.
ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు.
మీకు రేషన్ కార్డు కూడా లేదు. ఇంకా చాలా మంది రేషన్ కార్డు లేని వాళ్ళు అందరు ఉన్నారు.
చాలా మంది ఉన్నారండి.
ఇంకా ఎంతమంది ఉన్నారు?
చాలా చాలా మంది ఉన్నారు.
11, 12 మంది దాకా.
ఉన్నారు. సరే సార్. ఇది సార్ ఇప్పుడు నా దగ్గరికి, ఇప్పుడు నేను బీజేపీ పార్టీలో చేశాను కాబట్టి వీళ్ళందరూ నా దగ్గర హెల్ప్ కోరడానికి వచ్చారు. అందుకని వీళ్ళు నన్ను నమ్ముకొని ఇక్కడ చాలా మంది వస్తున్నారు సార్. నేను ప్రభుత్వానికి మన రేవంత్ అన్నకి చెప్పేది ఒకటే, ఈ ప్రభుత్వం అన్నా కొంచెం ఈ వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుంది. అదే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను నేను సార్.